జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 ఇదే నవంబర్ 11వ తేదీ నుంచి గురువు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 నవంబర్ 11వ తేదీ నుంచి 2025 డిసెంబర్ 5వ తేదీ వరకు గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ 5వ తేదీ మిథున రాశికి వెళ్ళి అక్కడ మళ్ళీ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే కర్కాటక రాశిలో వక్రించడం నవంబర్ 11వ తేదీ బిగిన్ అయితే 2026 మార్చి 11వ తేదీ మిథున రాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. ఈ ఏదైతే వక్రి గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ వక్రి గురుగ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక సంవత్సరంలో 2025 మే 14వ తేదీ గురువు గారు వృషభ రాశి నుంచి, అంటే వృషభ రాశిని వదిలిపెట్టి మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు మే 14వ తేదీ. అయితే ఇక్కడ గురువు గారు ఒక రాశిలో సంచారాన్ని చేయడం అనేది, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారాలి అంటే ఒక సంవత్సరం టైం ఉంటుంది అండి. ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని దాటివేయడానికి ఒక సంవత్సరం తీసుకోవాలి. అలాంటిది గురువు గారు ఈ 2025 సంవత్సరంలో అతిచార మార్గంలో తొందరగా 30 డిగ్రీలని కేవలం 5 మాసాలలోనే పూర్తి చేసుకొని నెక్స్ట్ హౌస్కి రావడము, కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవ్వడము, అక్కడ ఒక 20 డేస్ ఉండి మళ్ళీ అక్కడ వక్రించడము, వక్రించి వెనక్కి సంచారాన్ని చేస్తూ చేస్తూ మళ్ళీ మిథునానికి వెళ్ళి మళ్ళీ అక్కడ వక్రించి సంచారం చేయడం అనేది ఇది చాలా అంతవరకు మనకు ఆల్రెడీ తెలుసు. గోల్డ్ మీద మనము ఇంపాక్ట్ ఎలా చూస్తున్నామో, గోల్డ్ మీద బంగారం ధర ఎంత పెరిగిందో మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఈ అతిచార సంచారం అనేది 2033 వరకు ఇలానే కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. అంటే గురువు గారు 5 మాసాలకే నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడ ఒక 20-25 డేస్ ఉండి మళ్ళీ వక్రించడము, మళ్ళీ 25 డేస్ తర్వాత వక్రిస్తూ వెనక్కి వెళ్ళడము. సో ఇలాంటిది 2033 వరకు ఉంటుంది. సో మనం ప్రాపంచిక ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు, గోల్డ్ మీద కావచ్చు, ఎలా ఇంపాక్ట్ చూపించింది అనేది చూపిస్తా ఉంది అనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ. అలానే చాలా రాశుల వాళ్ళు చాలా మంది మా రాశి మా రాశి అని అంటూ ఉంటారు. గురుబలము శని బలము ఏది వచ్చినా కూడా అది ఎండాకాలంలో వర్షం వచ్చి ఆగినట్టుగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో వర్షం వస్తే ఎక్కువ ఉపయోగం ఉండదు.
అంటే మన జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గోచరంలో గురువు గారు వక్రిస్తున్నారు. సో కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం తగ్గుతుంది, కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం పెరిగినప్పటికీ వక్రించడం అనేది అంతగా మంచిది కాదు. అలానే మీ దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఆ దశాభుక్తి ఎలా మనకి ఉంటుందో దాని మీద ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శాతం ఉంటుంది. రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న ఒక ప్లానెటరీ ట్రాన్సిషన్ వలన మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. ఓన్లీ గోచారంలో ఈ ఒక గ్రహాల స్థితిగతుల ఒక ఏదైతే ఉంటుందో గ్రహాల మార్పులు, వక్రించడము, వీటి వలన ఏర్పడే ఇబ్బందులు కావచ్చు, పాజిటివ్ కావచ్చు, అది చెప్పుకుంటున్నాం. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలానే ఒక ప్లానెట్ ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారినప్పుడు అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో ఆ హౌస్కి అనేది కూడా మనం చూసుకోవాలి, లేదంటే మనకి ఫలితాలు అర్థం కాదు. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆల్రెడీ పంచమ శని, చతుర్థ స్థానంలో రాహు, దీంతో పాటు మొన్న మే 14వ తేదీ అంటే 2025 మే 14వ తేదీ గురువు అష్టమ స్థానంలో సంచారము. ఇది ఆరోగ్యరీత్యా ఈ పెట్టుబడి విషయంలో రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోయి ఆరోగ్యరీత్యా ఏదో తెలియని భయము, అలానే ఈ ట్రేడింగు లేకపోతే స్టాక్ మార్కెట్ కావచ్చు, కొంతమంది ఆన్లైన్లో బెట్టింగులు కావచ్చు, కొంతమందికి తెలియకుండానే ఆన్లైన్లో ఏదో ప్రెస్ చేసి డబ్బులు పోయి ఉండే ఆస్కారాలు. ఎందుకంటే పంచమ శని, పంచమ స్థానము, మన బుద్ధి కౌశల్యము, మన బుద్ధి సరిగా పనిచేస్తుందా లేదా, మనకి అన్నీ తెలిసి తప్పులు చేస్తూ ఉంటాం కొన్నిసార్లు because of పంచమ స్థానము. ఈ ప్రేమ, ఈ రికగ్నైజేషన్ విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఇలా చాలా వివాదాలు కొంచెం డిస్టర్బెన్సెస్గా మీరు ఫేస్ చేస్తూ వస్తూ ఉన్నప్పుడు మొన్నటికి మొన్న అంటే 2025 అక్టోబర్ 18వ తేదీ, అక్టోబర్ 18వ తేదీ గురువు గారు అష్టమ స్థానం నుంచి అతిచార మార్గంలో నవమానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం ఎప్పుడైతే చేశారో అప్పటి నుంచి అంటే దాదాపు అక్టోబర్ మాసం నుంచే కొంచెం మీకు కొంచెం పాజిటివ్గా అనిపించడము, తీర్థక్షేత్రాల దర్శనం కావచ్చు, నేను ఏ తప్పులు చేశాను, ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేశానని రీసైకిల్ చేసుకోవడానికి, ఎక్కడ తప్పులు జరిగింది, మళ్ళీ ఆ డబ్బులు మీరు ఎక్కడైనా సరే ఎట్లయినా సరే మీరు తెచ్చుకోవాలి, ఆ డబ్బుని నేను ఏదో ఒకటి చేసి అయినా ఆ డబ్బుని నేను మళ్ళీ నా వైపు తిప్పుకోవాలి అనే ఒక ప్రయత్నం కావచ్చు. ఆర్థిక విషయాల్లో పాజిటివ్గా ఉండడము, ఒక స్మూత్ వేలో మీకు రన్ అవ్వడము, ఆ ధైర్యము, స్థైర్యము ఇవన్నీ మీరు మళ్ళీ కొంచెం వస్తూ ఉండంగానే కొంచెం పాజిటివ్ లైఫ్ రాబోతుంది అని మీరు అనుకున్నప్పటికే ఇక్కడ మళ్ళీ నవంబర్ 11వ తేదీ నవమ స్థానంలో వక్రించడము, మళ్ళీ అష్టమ స్థానంలో వక్రిస్తూ ఉన్నారు. నవమ స్థానంలో వక్రించడం అనేది ఆ హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో ఎక్కువ ఫోకస్ చేయవలసిన ప్రమేయము. స్టూడెంట్స్ కొంత అంటే కొంతవరకు ఆ స్పిరిచువల్కి సంబంధించిన విషయాలలో, ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఫోకస్ చేయవలసిన ప్రమేయము. అలానే అగైన్ మీరు ఎక్కువ ఇప్పుడు మళ్ళీ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, లేకపోతే మనకి జరగదు. ఆర్థిక విషయాలు మళ్ళీ అగైన్ మీరు ఎక్కడో ఒక చోటు సర్దుబాటు చేసుకోవాల్సిన ప్రమేయం రావడము, కొంచెం జర్నీస్లో ఆటంకాలు, ఎక్కువ జర్నీస్ చేయవలసిన ప్రమేయము, జర్నీస్లో ఆటంకాలు ఏర్పడే సూచనలు, తండ్రితో విభేదాలు, తండ్రి ఆరోగ్యం విషయంలో కొంచెం డిస్టర్బెన్స్గా ఉండడం లాంటిది మీరు చూడడానికి ఆస్కారాలు ఉంటుంది. ఎప్పుడైతే డిసెంబర్ 5వ తేదీ ఆయన అష్టమానికి వెళ్ళి వక్రిస్తారో అగైన్ మీకు ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, అలానే ఈ పంచమానికి సంబంధించిన విషయం ఏదైతే ఉందో పిల్లలకి సంబంధించిన ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు, ఏదో తెలియని భయము, భ్రాంతి ఏర్పడము, ఆర్థికంగా చాలా ఒడిదుడుకులు ఫేస్ చేయడము, కుటుంబ విషయంలో ఆ కుటుంబ రీత్యా ఎవరు మీకు సపోర్ట్ చేయకపోవడము, లోన్లీగా ఫీల్ అవ్వడము, ఇలాంటివన్నీ మీరు చూడడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాస్త వృశ్చిక రాశి వాళ్ళు ఆ ధైర్యం పోకుండా ధైర్యంతో గురుగ్రహ స్తోత్రం కావచ్చు, దత్తాత్రేయ క్షేత్రము లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. లేదంటే చాలా కొంచెం నెగిటివిటీ ఉంటుంది. తర్వాత జర్నీస్ చేసేటప్పుడు ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే ఇబ్బందులు పడక తప్పదు. ఇక ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.